అందరికీ నమస్తే అండి. సోషల్ మీడియాలో వచ్చే కొన్ని ప్రచారాలకు కనీసం లాజిక్లు ఉండవు, కనీసం మైండ్ ఉండదు, బుర్ర ఉండదు. పోనీ సోషల్ మీడియాకి ఎలాగ బుర్ర ఉండదు, అది చదివే వాళ్ళకైనా ఉండాలిగా. అది క్రియేట్ చేసేవాడు ఏదో వైరల్ చేయడానికి చేస్తుంటాడు పిచ్చి పిచ్చిగా, అది చదివే వాళ్ళైనా ఆలోచించాలిగా నిజమా కాదా అని. పోనీ వాళ్ళు ఆలోచించరు, దాన్ని ప్రచారం చేస్తున్న మీడియాలు, ఛానల్స్, వెబ్సైట్లు అయినా ఆలోచించాలిగా, ఆలోచించరు. ఎందుకంటే బాధ్యత ఉండదు, వ్యూస్ కావాలి, క్లిక్ బైట్స్ కావాలి. సో ఇప్పుడు ఒక ప్రచారం ఏం జరుగుతుంది, జనవరి ఎనిమిదో తేదీ కంట మంత్రివర్గ మార్పులు జరుగుతాయంట. మంత్రులు ఇప్పుడున్న మంత్రివర్గంలో ఇద్దరిని తీసేస్తారంట. తీసేసి ఎవరిని, పల్లా శ్రీనివాసరావు గారిని, నాగబాబు గారిని క్యాబినెట్లో చేర్చుకొని కొండపల్లి శ్రీనివాస్ గారిని, వాసంశెట్టి సుభాష్ గారిని బయటకు పంపించేస్తారంట. వీళ్ళిద్దరిని మార్చేస్తారంట, వాళ్ళిద్దరిని తీసుకొస్తారంట. అది జరుగుతున్న ప్రచారం. నేను చాలా క్లియర్గా పూర్తి పొలిటికల్ కామన్ సెన్స్తో చెప్తున్నా. ఏమంటే మంత్రులు జూన్ పన్నెండో తేదీ ప్రమాణ స్వీకారం చేశారండి. అట్లీస్ట్ ఒక సంవత్సరం అయినా ఉంచుతారండి, మరీ ఆరు నెలలకే మార్చేయరండి. ఇదేమి ఆట కాదు, ఇదేమి చెస్ బోర్డు కాదు, ఇదేమి ఆట కాదు, రాజకీయ నాయకుల ఫ్యూచర్తో ఆట. ఆరు నెలల్లో ఒక మంత్రిని మారిస్తే ప్రభుత్వానికే చెడ్డ పేరు అది. ఆ మంత్రికి అవమానం తర్వాత విషయం, ప్రభుత్వానికే చెడ్డ పేరు. ఆరు నెలల్లో మంత్రిని మార్చాలి అంటే ఒక పెద్ద బీభత్సమైన ఆరోపణ రావాలి, చాలా పెద్ద ఆరోపణ రా వచ్చి రెడ్ హ్యాండెడ్గా దొరకాలి, అప్పుడు మారుస్తారు. ఇదేమన్నా చిన్నపిల్లల ఆట ఆరు నెలలకే మంత్రులు మార్చేయడానికి? సోషల్ మీడియాలో పిచ్చి పిచ్చి వార్తలు వస్తాయి. నిజమే కావచ్చు, కొన్ని రకాల ఆరోపణలు రావచ్చు, కొన్ని వివాదాలు ఉండొచ్చు, కొన్ని కాంట్రవర్సీస్ ఉండొచ్చు కాక, కానీ వచ్చే జూన్ వరకు మంత్రివర్గ ప్రక్షాళన మాటే ఉండదు. నాగబాబు గారిని తీసుకుంటారు, ఎందుకంటే మంత్రివర్గంలో ఒక స్పేస్ ఉంది, ఒకరికి అవకాశం ఉంది. రాజ్యాంగబద్ధంగా, ప్రజాస్వామ్యబద్ధంగా మనకు ఇరవై ఆరు మంది మంత్రులు ఉండొచ్చు, ఇరవై ఐదు మంది ఉన్నారు కాబట్టి ఒకరికి అవకాశం ఉంది కాబట్టి ఆ ఒక్క ప్లేసు నాగబాబు గారికి ఇస్తారు. పల్లా శ్రీనివాసరావు గారికి అంటారా, ఇప్పుడు ఆయన అధ్యక్షుడిగా ఉన్నాడు కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశం లేదు. మేబీ మంత్రివర్గ క్యాబినెట్ మార్పులు చేర్పులు నెక్స్ట్ ఇయర్ జరిగితే, అంటే జూన్ తర్వాత జరగచ్చు, లేదా రెండు వేల ఇరవై ఆరులో జరగచ్చు, అప్పుడు ఇస్తారు. అంతే తప్ప ఈ జనవరి ఇరవై ఎనిమిది జనవరి నెలలోనే మంత్రివర్గాన్ని మార్చేస్తారు, ఉన్న ఇద్దరిని బయటకు పంపించేస్తారు, కొత్త వాళ్ళు ఇద్దరిని తీసుకుంటారు అనేది ఫేక్. కొంతమంది మంత్రుల మీద అసంతృప్తి ఉన్నమాట వాస్తవం, కొంతమంది మంత్రుల పనితీరు బాగోని మాట వాస్తవం. అలాగని ఆరు నెలలకే మార్చేసేంత పాపాలు వాళ్ళు ఏమీ చేయలే. ఇప్పుడు వాసంశెట్టి సుభాష్ గారు ఉన్నారు, కొన్ని కాంట్రవర్సీస్ ఉన్నాయి, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, నియోజకవర్గంలో విభేదాలు ఉన్నాయి, విపరీతమైన ఆరోపణలు ఉన్నాయి. ఆయనకు మంత్రి పదవి ఇచ్చే ఇచ్చిన తర్వాత, ఇవ్వకముందే చూసుకోవాలి, ఇచ్చిన తర్వాత అతన్ని మార్చేసేంత తప్పులు కూడా లేవు, అంత పెద్ద తప్పులు కనిపించట్లా. ఆయనకు తెలుసో తెలియకో అక్కడ సమన్వయం లేని కారణంగానో, లేదంటే కొంతమంది ఇన్వాల్వ్మెంట్ కారణంగానో ఆయనకు జరుగుతున్నాయి, అక్కడ తప్పులు జరుగుతున్నాయి. ఆయన వయసు తక్కువే, ప్లస్ సెట్టిబిలిటీ కమ్యూనిటీ. సో ఆయన్ని మార్చాలి అంటే ఆల్టర్నేటివ్లో సరైన వాడిని మంత్రి పదవి ఇవ్వాలి. అటువంటి వాళ్ళని గుర్తించి కొంచెం టైం పడుతుంది. సో నేను చెప్పేది ఏంటంటే జనవరిలో జనవరిలోనో లేదంటే మార్చిలోనో మంత్రివర్గ ప్రక్షాళన జరుగుద్ది అను అనుకోవడం అవివేకం, అజ్ఞానం. నాగబాబు గారిని తీసుకోవడం వరకు ఓకే, కానీ ఉన్న వాళ్ళని ఎవరిని పంపించరు, పంపించే అవకాశాలు లేవు. అలా పంపించాలంటే ఏదో ఒక పెద్ద సంచలనం జరగాలి, ఒక పెద్ద తీవ్రమైన ఆరోపణ రావాలి, పెద్ద అభియోగాలు ఏమైనా రావాలి, ఆధారాలతో సహా రావాలి, అలా జరుగుద్ది. సాధారణంగా చంద్రబాబు గారి రాజకీయం ఎలా ఉంటుందంటే, గతంలో ఏం జరిగేదంటే నైన్టీన్ నైంటీ సిక్స్ ఆ టైంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు ఎవరినైనా మంత్రిని తీసేయాలంటే వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలని ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వార్త రాయించేవాళ్ళు. వీళ్ళే లీక్స్ ఇచ్చి పార్టీ నుంచి ఆయన టీం ఎవరో లీక్ ఇచ్చి ఒక వార్త రాయించేవాళ్ళు ఆంధ్రజ్యోతిలో కానీ ఈనాడులో కానీ. ఈనాడులోనో ఆంధ్రజ్యోతిలోనో వస్తే టీడీపీ వాళ్ళు నమ్ముతారు కదా, అమ్మో ఏంటి మన పత్రికలోనే వచ్చింది, సో ఇంకా నిజమేననుకుంటే ఈ ఆరోపణ అని చెప్పి ఇదిగో నీ మీద వార్త వచ్చింది, సో ప్రభుత్వానికి చెడ్డ పేరు వచ్చేస్తుంది, నువ్వు ఇంక వద్దు రిజైన్ చేసి అనేవాళ్ళు. గతంలో అలా జరిగేది. ఇప్పుడు అది కూడా ఎప్పుడు ఒక వన్ ఇయర్ తర్వాత మంత్రుల్ని తీయాలంటే అలా చేసేవాళ్ళు. సో ఇప్పుడు ఆరు నెలల్లోనే వీళ్ళని తీయరు, తీసే అవకాశం లేదు. నాకు తెలిసినంత వరకు ఫిబ్రవరిలోనో మార్చిలోనో నాగబాబు గారిని క్యాబినెట్లోకి తీసుకుంటారు, తీసుకోవడం వరకు వాస్తవం. జూన్ తర్వాత ఉన్న మంత్రుల్లో ఎవరినైనా బయటకు పంపించేస్తారు. ఇప్పుడు కొంతమంది పనితీరు ఎవరిదైతే బాగలేదో వాళ్ళని మరో షెడ్యూల్ చూస్తారు, మరొక ఆరు నెలల పాటు చూస్తారు. వాళ్ళ పనితీరు మార్చుకుంటే వాళ్ళని కొనసాగిస్తారు, లేకపోతే జూన్ తర్వాత మారుస్తారు తప్ప జూన్ లోపు మార్పులు ఉండవు. నాకు తెలిసి అయితే అది. Thank you.